కరవాణి శర్మదం తే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మాం అంబ కృతార్థ సార్థవాహం. శారదా శారదాంభోజవదనావదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిః సన్నిధిం క్రియాత్. విమలపటీ కమలకుటీ పుస్తక రుద్రాక్ష శస్తహస్తపుటీ కామాక్షి పక్ష్మలాక్షి కలిత విపంచీ విభాసి వైరించి వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. నారాయణ సమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. యజ్ఞేశ అచ్యుత గోవింద మాధవ అనంత కేశవ కృష్ణ విష్ణో హృషీకేశ వాసుదేవ నమోస్తుతే. త్రయస్త్రింశత్ కోటి దేవతా సహిత గంగాన్నపూర్ణాంబికా విశాలాక్షి భవానీ సమేత శ్రీ కాశీ విశ్వేశ్వర మహాజ్యోతిర్లింగాయ నమః. కాశీమాతకు నమస్కరిస్తూ, గంగామాతకు అంజలిస్తూ, సర్వదేవతాత్మకమైన విశ్వేశ్వర మహాజ్యోతిర్లింగానికి ప్రణమిల్లుతూ స్వామి సన్నిధిలో చెప్పుకు వస్తున్నటువంటి Rudra Mahima, అందులో రుద్రనామానుకున్న 12 రకాల అర్థాలు చెప్పుకుంటూ ఘోర అఘోర శివ ఈ మూడు విధములుగా రుద్రతత్వాన్ని మనం పరిశీలిస్తున్నాం. రుద్రుడు ఏకు అయినప్పటికీ అనేక రూపములుగా ఉన్నాడు. ఈ అనేకం అన్నప్పుడు త్రేధ, అష్టధ, ఏకాదశధ, బహుధ, పంచధ ఇన్ని విధములుగా రుద్రతత్వాన్ని ఉపాసిస్తున్నాం. ఈ వివిధ రుద్రులందరూ విశ్వమంతా వ్యాపించి ఉన్నారు. కానీ అనేక రుద్రులున్నా ఏకరుద్ర స్వరూపము. కనుక అనేక Rudra నమస్కారము, ఏకరుద్ర జ్ఞానము మనకి కలిగించేటువంటి గ్రంథము రుద్రనవకం. 11 అనువాకాల్లో పరమేశ్వరుడు సర్వాంతర్యామిగా, సర్వేశ్వరుడుగా, సర్వవ్యాపకుడుగా గోచరిస్తున్నాడు. ఈ మూడు విధములుగా పరమేశ్వర జ్ఞానం మనకు కలిగిస్తోంది కనుక రుద్రం కర్మలో అంగంగా, ఉపాసనలో భాగంగా, ఉపనిషత్తుగా కూడా వ్యవహరింపబడుతున్నది. కనుక కాండద్వయం, కాండత్రయం అని చెప్పబడుతున్న సమస్త వేదసారం రుద్రంగా ప్రస్తావన చేయబడుతూ యజుర్వేదాంతర్గతమైనప్పటికీ కూడా ఇతర ఉపనిషత్తుల ఆధారం కూడా కలుపుకున్నాం. ఎందుకంటే ఉపనిషత్తుల్లో కూడా రుద్రాన్ని ప్రస్తావించడానికి కారణం అది ఎంత వేద భాగమో అంత వేదాంత భాగం అని చెప్తూ సుబ్రహ్మణ్యుడు శివుని ఉద్దేశిస్తూ Rudra అర్థ శ్లోకములు 215 చెప్పుకున్నాడని వివరించుకున్నాం. అదేవిధంగా అప్పయ్య దీక్షితుడు గారి రచన కూడా ప్రస్తావన చేసుకున్నాం. ఒక మాట మనకి శాస్త్రములో చెప్తున్నటువంటి మాట, వేదాలలో శతరుద్రియము, దేవతల్లో మహేశ్వరుడు, క్షేత్రాల్లో కాశీ, మంత్రాల్లో పంచాక్షరి నా స్వరూపము అని శివుడు అన్నట్లుగా మనం వివరించుకోవడం జరిగింది. ఆదిత్యాత్మక రుద్రుడు, పర్జన్య స్వరూపుడైన రుద్రుడు, బహువిధ రూపాలతో ప్రకృతిలో ఉన్న వృక్షములు, వాయువులు, వివిధములైనటువంటి మార్గములు, ఇవన్నీ రుద్రస్వరూపములకు దర్శిస్తూ సర్వం శివం అనేటువంటి జ్ఞానాన్ని గ్రహించాం. సూత సంహిత అనే గ్రంథంలో చిట్ట చివరికి సూత పౌరాణుడు మాట చెప్తాడు. అది కొన్ని వందల అధ్యాయాలు ఉంటాయి. అన్నీ అయ్యాక సర్వసారం ఒక్క మాటలో చెప్తాను, నీకు తెలుసుకో, అదొక్కటి గ్రహిస్తే చాలయ్యా అన్నాడు. ఏమిటి అంటే ఒకటే మాట, ఒకటే మాట అంటే రెండు పదాలు ఉన్నాయి అందులో. సర్వం శివం, ఏమీ లేదండి. సర్వం శివమయం కూడా కాదు, సర్వం శివం. మయం అనే మాట పదార్థ జ్ఞానంతో అంటాం. ఒక పదార్థం అంటే ఉంగరం బంగారమయం అన్నప్పుడు మనకు ఉంగరం అనే దృష్టి ఉంది, బంగారం అనే దృష్టి ఉంది. ఉంగరం అనే దృష్టి పోయి కేవలం బంగారం అనే దృష్టి ఉన్నప్పుడు అది బంగారం అనే అంటాం మనం ఇక్కడ. అలాగా నామరూపములన్నీ ఉంగరములు వంటివి అయితే పరమేశ్వరుడు బంగారం వంటివాడు. ఉంగరమంతా బంగారమైనట్టు నామరూపాలన్నీ పరమాత్మ స్వరూపమే. అందుకే నామరూపాలు దాటిపోయిన పరమాత్మను మనం తెలుసుకోగలగాలి. అది ప్రతి నామరూపాల్లో ఉన్నాడు, నామరూపాలకు అతీతంగా ఉన్నాడు. అందుకే సర్వం శివమయం అనకుండా సూతుడు సర్వం శివం అన్నాడు. అది గొప్ప విషయం. ఆ జ్ఞానం కలిగించేటువంటి గ్రంథము రుద్రము. Rudra అనే మాటకున్న 12 అర్థాల్లో సాక్షాత్తు ప్రణవస్వరూపుడని, ఆత్మస్వరూపుడని, అంతరిచ్చంతి తం జనే పరోమనీషయా అని ఋగ్వేదమంత్ర ఆధారంగా ఉత్కృష్టమైన బుద్ధి ద్వారా తనలోని రుద్రుని తెలుసుకున్నట్టుకై మహాత్ములు ప్రయత్నిస్తున్నారు అన్నారు. అంటే ఎక్కడున్నాడు రుద్రుడు? ఆత్మగా మనలోనే ఉన్నాడు.